అట్లాగే మొన్న shashtagraha kootami జరిగినప్పుడే ఈ మన కరోనా వచ్చింది. shashtagraha kootami అప్పుడే ఈ గొడవలయినాయి. ఇట్లా చెప్తున్నారు కదా! ఈ షష్టగ్రహ కూటముల ప్రభావం గూడా ఉంటుందా?
ఎక్కడైనా ఎక్కువ గ్రహాలు కలిసినాయంటే ఎక్కువ వాతావరణం మీదే వాటి ప్రభావం చూపిస్తుంది, వ్యక్తిగతాలు బట్టి లేదు.
అవునా?
నేను ఇదివరకు చెప్పా, shashtagraha kootami అందరూ అడిగారు.
అదే. అదే.
shashtagraha కూటమి, ఆ shashtagraha kootami అనేది షష్టగ్రహాలే కాదు.
ఆ!
షష్టగ్రహాలు కలిసినది ఓన్లీ 2.5 రోజులే. అక్కడ సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉన్నాడు, మిగతా గ్రహాలకి ఏంటి వాడికి పవర్ ఉండదు. ఆ రకంగా దాని ప్రభావం 2.5 రోజులే ఉంటుంది.
ఓకే.
పైగా అది న్యాచురల్గా శుభగ్రహమైన
హ్మ్.
గురువు రాశిలో మీన రాశిలో ఏర్పడింది. దానివల్ల అంత విపరీతాలు ఏం జరగవు.
ఆ!
అది ఇప్పుడు అనుభవంలోకి వచ్చింది, దానివల్ల కారణం కాదు.
ఓకే. ఓకే.
ఇంకపోతే ఈ కుజకేతువుల కలయిక ఏదో పిశాచ యోగం అని ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ ఈ గ్రహచారం, గోచారం, చంద్రరాశి నుంచి ఈ రాశి ఇప్పుడున్న ఫలితాలు గ్రహగమనాలు బట్టి చెప్తారు. ఆ గోచార ఫలితాలు రాశి ఫలితాలు చెప్పేది మన ఇండియన్ కాన్సెప్ట్ కాదని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం.
అవును. అవును.
వాటి వచ్చే ఫలితం వచ్చేది ఓన్లీ 20-25%.
ఓకే.
అది కూడా ఇంకా వాటికి వేదాస్థానాలు అటువంటివి ఉంటాయి. అన్నీ చూసిన తర్వాత నికరంగా చూసుకుంటే ఓన్లీ 10% ఫలితమే ఉంటుంది.
ఓకే. ఇంకోటి గురూజీ, గ్రహణాల ప్రభావం ఎన్ని రోజులుంటది గురూజీ? దానికి ఒక కాల వ్యవధి ఉంటుందా?
గ్రహణాల ప్రభావం 40 రోజుల వరకు ఉంటుంది.
40 రోజులు. ఏం జరిగినా ఆ!
ఆ గ్రహణాలు ఎక్కువ ప్రభావం ఎట్లా చూపిస్తాయంటే, సూర్యగ్రహణం పెట్టినప్పుడు సూర్యుడి నుంచి రావాల్సిన కాంతి మనకి రాదు.
హ్మ్.
ఆ తర్వాత అటు రాకూడని కాంతి వస్తుంది. ఇప్పుడు మనకి సూర్యుడి నుంచి 7 రకాల కిరణాలు వస్తాయి, విబ్జిఆర్.
హుహుహు. అవును. అతినీల లోహిత కిరణాలు లాంటివి.
అవి infra violet, red and pink అని డైరెక్ట్గా వచ్చాయి.
ఆ! అవి అవి అవును. అవును.
తెల్లని రంగు సప్తవర్ణాల మిశ్రమం.
అవును.
అవి కాక ఇన్ఫ్రారెడ్ అండ్ అల్ట్రావైలెట్, ఇవి ఇప్పుడు వరకు కనుక్కున్నారు.
ఆ!
అవే ఎక్స్రేస్ అని.
అవును. అవును.
ఇవి కాక ఈ లేజర్గా వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు చెప్పి అణుకిరణాలు కూడా సూర్యుడి నుంచే వస్తాయన్నమాట.
ఆ!
అప్పుడు గ్రహణాలు సంభవించినప్పుడు ఏం జరుగుద్ది, సూర్యుడి నుంచి వచ్చే రావాల్సిన న్యాచురల్ కాంతి రాకుండా ఇటువంటి విపరీతమైన కాంతి ప్రభావం వస్తుంది అన్నమాట.
అచ్చచ్చ!
సో అటువంటప్పుడు అది జీవరాశుల మీద వాటి ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
అందులోనూ ముఖ్యంగా ఈ మొలకలు, భూమి నుంచి పుట్టే ఈ పంటలు వాటి మీద ప్రభావం చూపిస్తుంది.
ఆ!
ఆ రకంగా మనుషులు ఎవరైతే గర్భిణీలు, అప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారో గర్భస్థ శిశువుల మీద ఆ ప్రభావం చూపిస్తుంది.
ఆ! ఆ! ఉంటుందా? నిజంగా ఉంటుందా?
ఉంటుందండి, ఉంటుంది. అది మనకి భారతంలోనే ఒక ప్రమాణం ఉన్నది.
ఆ!
భారత యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అశ్వత్థామ మొత్తం పాండవుల వంశాన్ని నాశనం చేయాలని బ్రహ్మశిరోనామకాస్త్రం అనేది ప్రయోగిస్తాడు.
ఆ!
అప్పుడు ఉత్తరా గర్భంలో ఉన్న శిశువుని మీద కూడా చంపేయటానికి అది వెళ్తుంది.
ఆ!
అప్పుడు కృష్ణుడు అఘోర రూపంలో అక్కడికి వెళ్ళి ఇతని ఈ శిశువుని రక్షించడం, దాన్ని బయటికి పంపించడం, స్క్రీనింగ్ అన్నమాట.
అచ్చా!
అదే లేజర్ అన్నమాట, అదే అటామిక్ పవర్.
అచ్చచ్చ!
అటువంటి ప్రభావాలు అప్పుడు వచ్చినాయి. అట్లాగే ఈ గ్రహణ సమయంలో కూడా ఇటువంటి తీవ్ర కిరణాల ప్రభావం ఉంటుంది కనుక వారు అటువంటి వాటికి చేయొద్దన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వకాలంలో అంటే ఇప్పుడు అలాగే మన కాంక్రీట్ బిల్డింగ్స్ అటువంటి ఏమి లేవు కదా, they are all exposed to
అవును. Direct light. అవును.
light everything. వాతావరణానికి కూడా ఆ వాతావరణంలో కూడా తప్పనిసరిగా ఆ ప్రభావం మన మీద ఉంటుంది.
అచ్చా!
అందుకు గర్భిణీ స్త్రీలు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పారు.
హుహు.
ఇప్పుడు కూడా గర్భిణీ స్త్రీలు అటువంటి తీసుకోవటం, జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. వాటి ప్రభావం
ఇప్పుడు గ్రహణం మొర్రి పిల్లలు పుడతారంటారు. నిజంగా అట్లా ఉంటదా?
అది ఒక్కొక్క డిఫార్మిటీ. ఆ డిఫార్మిటీ అప్పుడు ఆ టైంలో వచ్చిన వాళ్ళకి వచ్చింది కనుక దానికి దానికి ఆపాదించారు అనమాట.
ఆ! అచ్చా! అంతేగాని ఆ!
అట్లా కాకుండా కొంతమంది వికలాంగులు అవటం, అంధులు పుట్టడం విపరీతంగా ఉంటే అటువంటివి జరుగుతాయి అన్నమాట. అందుకే గర్భిణీ స్త్రీలని ఎక్స్రేస్కి అటువంటి కూడా ఎక్స్పోజ్ కానివ్వరు.
అవును.
ఈ కిరణాల దుష్ప్రభావం ఉంటుంది. అవే కిరణాలు ఈ గ్రహణ సమయాల్లో వస్తాయన్నమాట.
ఓకే.
గ్రహణ సమయంలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ వారు న్యాచురల్గా ఇచ్చే శక్తి పోయి విపరీతమైన ఫలితాలు వస్తాయన్నమాట.
ఓకే.
అటువంటి వీళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. ఆ ప్రభావం ఎక్కువ ఎవరి మీద ఉంటుందంటే వ్యక్తిగతంగా చూసుకుంటే ఎవరి వ్యక్తిగత నక్షత్రాల్లో, లగ్నాల్లో, రాసుల్లో అటువంటి గ్రహణం ఏర్పడినప్పుడు వారి మీద తీవ్ర ప్రభావం ఉంటుంది.
హుహు. హ్మ్. ఆ! ఓకే.
వారి లగ్నం మీద ఏర్పడిన ప్రభావం ఒక 50% ఉంటుంది.
ఆ!
రాశిలో ఏర్పడింది ఒక 25% ఉంటుంది. నక్షత్రం మీద ఏర్పడిన ప్రభావం ఎక్కువగా ఉంటుంది, 75% ఉంటుంది.
హ్మ్.
అదే నక్షత్రంలో కానీ గ్రహణం వస్తే అదే దశలో ఆ సంబంధించిన దశలు నడుస్తుంటాయి.
ఓకే.
ఉదాహరణకు రేపు చంద్రగ్రహణం రాబోతుంది, కుంభరాశిలో రాబోతుంది.
హ్మ్.
ఆ కుంభరాశిలో శతభిష నక్షత్రంలో రాబోతుందని చెప్పారు.
ఆ!
అప్పుడు అదే రాశిలో అదే నక్షత్రంలో ఉన్న వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి చంద్రదశ కూడా నడుస్తుంది.
ఆ!
అప్పుడు వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది వ్యక్తిగతంగా.
హ్మ్. ఇప్పుడు రాబోయే సూర్యగ్రహణం, చంద్రగ్రహణాల ప్రభావం ఈ ప్రపంచ దాని మీద ఉంటుందా? ఉత్పాతాల మీద?
ఉత్పాతాల మీద వాటి ప్రభావం ఎక్కువ ఉండదు.
ఆ!
ఉత్పాతాల మీద అన్ని గ్రహాలు కలిపిన ఇటువంటి ప్రభావం ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్న శని ప్రభావం, కుజ, రాహు, కేతు వాళ్ళ ప్రభావం ఉంటుంది.
ఆ! ఆ!
ఈ గ్రహణ ప్రభావం అన్ని జీవరాశుల మీద ఉంటుంది, వ్యక్తిగతంగానే జీవరాశుల మీద ఉంటుంది.
అచ్చచ్చ!
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆరు అధికారాలు, నవనాయకులు 6 అధికారాలు ఏమో పాపులకు వచ్చినాయి, అందులో 4 సూర్యుడికి వచ్చినాయి.
ఆ! అవును.
ఇప్పుడు సూర్యుడు పాపుడైనప్పుడు ఆయన గ్రహణం పడితే అది రకంగా శుభమే. ఆ సూర్యుడి నుంచి వచ్చేది పాప అది తగ్గుతుంది.
అచ్చా! శుభమేనా? ఆ! ఆ! ఆ!
కానీ అది కాక వేరేది ఏదైనా ఉంటే అది మాత్రం తగ్గించుకోవడం ప్రయత్నం.
ఆ! ఓకే. ఓకే. ఇంకొకటి గురుగారు, ఇప్పుడు జపాన్ లాంటి దేశాలుంటాయి కొన్ని. ఎప్పుడు వాళ్ళ దగ్గరే జరుగుతుంటాయి. భూకంపాలు గాని, సునామీలు గాని కొన్ని దేశాలు పర్టిక్యులర్‌గా ఉంటాయి. అంటే వాటి అక్షాంశాలు, రేఖాంశాలు ఇలాంటివి ఏమన్నా ఈ గ్రహ గతులకు దానికి సంబంధం ఉంటుందా? ఎందుకట్లా జరుగుతాయి ఎక్కడే?
ఈ భూమి ఏర్పడిందే పంచభూతాల నుంచి.
అవును.
ఆ పంచభూతాలు అంటే జలం, అగ్ని, వాయువు అన్నీ చెప్పుకున్నాం.
అవును.
అటువంటిప్పుడు కొన్ని భూమిలో నిక్షేపాలు అయిపోయినాయి.
అచ్చా!
అగ్ని నిక్షేపం అయిపోయింది. మనకు తెలియని అగ్ని పర్వతాలు భూమిలో ఇంకా చాలా ఉన్నాయి.
అవును.
అలాగే ఈ నీరు ఉన్నది, అట్లాగే ఈ లోహాలు ఉన్నాయన్నమాట.
ఆ! ఆ!
అవే ఇప్పుడు పెట్రోలియంగా వాటిగాను మనం తీసుకుంటాం.
అవును.
ఇప్పుడు మనం గల్ఫ్ కంట్రీస్ తీసుకుంటే అక్కడ ఎక్కువ పెట్రోలియం నిల్వలు ఉంటాయి.
హ్మ్.
అది అగ్నిగర్భ.
అచ్చా!
అట్లాగే ఎక్కడైతే ఈ భూమిలో అగ్నిపర్వతాలు అవి ఉన్నాయో అవి ఈ జపాన్ అటువంటి ఏరియాలో వచ్చి డిపాజిట్ అయినాయి.
ఆ!
సో అటువంటప్పుడు తప్పనిసరిగా ఎప్పుడైతే ఒక విస్ఫోటనం జరిగిందో వాటి ప్రభావం ఉంటుంది.
ఆ!
దాని ప్రభావం మళ్ళీ పక్కనున్న ఈ సముద్రాల మీద కూడా ఉంటుంది.
హ్మ్.
అటువంటప్పుడు అక్కడ జరుగుతాయి. ఆ ఏరియాలో ఎక్కువ ఉన్నాయి కనుక అవి జపాన్కి ముందు. జపాన్ ఎక్కడ ఉన్నది? భూమికి ముందు సూర్యుడు ఉదయించే స్థలం మరి.
ఓకే.
సూర్యుడి ప్రభావం ఎక్కువ ఉన్నది, అందువల్ల ఎక్కువ ప్రోన్ అవుతుంది.
ఓకే. హ్మ్. రైట్. ఇప్పుడు ఈ ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనా ఈ యుద్ధాల పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇవి ఆగేవి ఇవి? ఈ నిరంతరం రావణ కాష్టంలా రగులుతూనే ఉన్నాయి గదా! ఏ గ్రహస్థితులు అప్పుడు ఇవి శాంతిస్తాయి?
ఈ గత ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఈ సంవత్సరాలు విశ్వావసునామ సంవత్సరం ఏం జరిగిందో చెప్పుకున్నాం.
అవును.
ఈ యుద్ధాలకి కారకులు అగ్నితత్వ రాసులు, అగ్నితత్వ గ్రహాలు అన్నమాట.
అవును. అవును.
సూర్యుడు, కుజుడు అగ్నిగ్రహాలు.
అవును.
ఈ అగ్నిగ్రహాలు వాళ్ళ అగ్నితత్వ రాశుల్లో ఉన్నప్పుడు లేదా వాయుతత్వ రాశుల్లో ఉన్నప్పుడు యుద్ధాలు జరుగుతాయి అన్నమాట.
ఓకే.
అలా పరస్పర యుద్ధాలు జరుగుతాయి. ఈ రకంగా చూసుకుంటే మనకి 24లో ఈ యుక్రెయిన్ war స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ యుక్రెయిన్ war స్టార్ట్ అయినప్పుడు ఉన్న గ్రహగతులు చూసాం. ఇప్పుడు వచ్చేసరికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఇప్పుడు మనం చూసుకున్నాం.
హ్మ్.
ఈ విశ్వాసనామ సంవత్సరంలో కూడా రాజానం పరస్పర వైరం అని చెప్పారు అనమాట. అందుకోసం రాజుల మధ్య తప్పనిసరిగా ఎక్కడో చోట యుద్ధాలు పరస్పరం ఉంటాయి.
వైరం ఉంటూనే ఉంటది. ఆ!
మనకి పాకిస్తాన్కి యుద్ధ భయం నెలకొంది.
అవును.
అది ఆగిపోయేసరికి ఇరాన్ అండ్ ఇజ్రాయెల్కి వచ్చింది.
అవును. అవును.
అందులో మళ్ళీ అమెరికా ఇన్వాల్వ్ అవడం జరిగింది.
అవును.
ఇప్పుడు చూసుకుంటే కంబోడియా అండ్ థాయిలాండ్ మధ్య కూడా యుద్ధ ప్రమాదం వచ్చింది.
ఆ!
ఈ సంవత్సరం అంతా దీని గ్రహగతుల ప్రకారం 6లో 4 ఆధిపత్యాలు సూర్యుడికి రావటం వల్ల ఈ యుద్ధ భయం అనేది ఇలానే ఉంటుంది.
ఓకే.
కానీ ఇదేదో తీవ్రంగా అయిపోతుంది అనేదంతా పరిస్థితికి రాదు.
రాదు. మూడో ప్రపంచ యుద్ధం గాని, అణు యుద్ధం గాని జరిగే అయితే ఛాన్స్ లేదు.
అటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
కానీ ఇటువంటి పరిస్థితి రాబోయే సంవత్సరాల్లో కూడా కొనసాగే అవకాశం ఉందన్నమాట.